శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, బహుళపక్షం, శనివారం, ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. చవితి సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషాల వరకు, భరణి నక్షత్రం రాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, వర్జం ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరం చదవండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి.
swathiherbals శ్రీశైలం వారి ఆరావళి కుంకుమ లక్ష్మీదేవి పూజకు చాలా ప్రత్యేకమైనది. నిత్య పూజల్లో ఉపయోగించదగినది.
మేషరాశి దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతాయి. కాంట్రాక్టులు దక్కుతాయి. వృషభ రాశి ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. మీలోని ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. మిథున రాశి ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. కర్కాటక రాశి ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. సింహరాశి ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. విందు వినోదాలలో, శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. కన్యారాశి నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. సన్నిహితులను కలిసి ఆనందంగా గడుపుతారు. తులారాశి ప్రయాణాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలలో తొందరపాటు వద్దు. వృశ్చిక రాశి బంధువులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. ఎదురైన అవసరాలకు డబ్బు అందుతుంది. ధనస్సు రాశి ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. మకర రాశి ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. పనులలో విజయం సాధిస్తారు. నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. కుంభరాశి శుభకార్యాలలో పాల్గొంటారు. ఆదాయం పెరుగుతుంది. ప్రయాణాలలో పరిచయాలు లాభిస్తాయి. మీనరాశి ముఖ్యమైన వ్యవహారాలలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆరోగ్యం, వాహనాల పట్ల మెలకువలు అవసరం.